నమస్తే, మార్నింగ్ న్యూస్ ఇన్ భరతవర్షకు స్వాగతం. రోజువారీలాగే ఇవాళ కూడా చాలా అంశాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. ముందుగా ఆరా స్కానర్స్ అనే పేరిట ఈ మధ్య జరుగుతున్నటువంటి మోసం గురించి కాసేపు మాట్లాడి తరువాత మిగతా అంశాల్లోకి వెళ్దాం. న్యూస్ పేపర్ హెడ్లైన్స్ విషయాల్లో కూడా వెళ్దాం. ఈ ఆరా స్కానర్స్ అనేవి ఈ మధ్య ఎక్కువగా వ్యాప్తమవుతూ ఉన్నాయి. తద్వారా ఏం చేస్తున్నారంటే జ్యోతిష్యము, న్యూమరాలజీ ఇలాంటి వాటితో పోటీగా దీన్ని కూడా ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. దీని ద్వారా ఏం చెప్తున్నారంటే మీకున్న ఏ సమస్య అయినా సరే చిటికలో ఇది పరిష్కారాన్ని ఇస్తుంది అని చెప్పి ఓ 2000 3000 రూపాయలు అయ్యేటటువంటి ఆ పరికరాన్ని కొనుక్కొని చెప్పుకొని చిన్నపిల్లలు ఆడుకునేటటువంటి ఒక పరికరం లాంటిది అది, ఏదో ఒక ఎలక్ట్రానిక్ వస్తువు. దాన్ని పట్టుకొని మనుషుల్లో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చేసేటటువంటి దివ్యమైన యంత్రంగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. దాన్ని వాడే విధానంలో చిన్న టాక్టిక్స్ ఉంటుంది, దాంతో వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు జ్యోతిష్యం పేరిట. ప్రధానంగా నాకు కనిపిస్తున్నటువంటి ఒకరిద్దరిని ఇవాళ మీకు పరిచయం చేస్తాను. అంటే ఆరా స్కానర్స్ అని మనం యూట్యూబ్లో కొట్టంగానే మనకు కనిపించేటటువంటి వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారన్నమాట, ఈ ఒకరిద్దరు. సో వారి గురించి చెప్తాను. అంటే ఏ ఏ కోణంలో వారు జనాల్ని మోసం చేస్తున్నారు అనేది స్పష్టంగా మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇక విష్ణువర్ధన్ రెడ్డి ఎవరో అంట, ఆయన ఏకంగా ఈ ఆరా స్కానర్స్తో దెయ్యాలు పట్టిస్తున్నాడంట. దెయ్యాలు ప్లాస్టిక్ డబ్బాల్లో పట్టి వదిలించేస్తాడు. సో ప్రతి మనిషికి ఒక 6, 7, 10 దెయ్యాలు చుట్టూ పట్టి పీడిస్తూ ఉంటాయంట. అందువల్లనే సమస్యలు వెంటాడుతూ ఉంటాయంట. అందుకని చెప్పేసి ఈయన ఆ దెయ్యాల్ని పట్టేసి ఒక డబ్బాలో పెట్టేసి మనల్ని విముక్తుణ్ణి చేస్తాడు. ఇది కూడా నమ్మి సదరు వ్యక్తికి ఫోన్లు చేసి అపాయింట్మెంట్లు తీసుకొని 1100 రూపాయలంట అపాయింట్మెంట్ అయింది. సమయాన్నే కాదు, అన్ని విధాలుగా అన్ని విషయాల్ని కోల్పోతూ ఉన్నారు. ఒకసారి మనం వాటి పట్ల అవగాహన పెంచుకునే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి, ఆత్మతో ఎప్పుడైనా మాట్లాడారా? ఆస్ట్రాలజర్ అంట. ఎవరు పడితే వాళ్ళు ఆస్ట్రాలజర్స్. జ్యోతిష్యం పేరిట ఎవడు పడితే వాడు. ఇలాంటి వాళ్ళ వల్ల జ్యోతిష్య శాస్త్రం మీద మనకెంతో అంటే అది ఎంతో గొప్ప విషయం అయినప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళ వల్ల చాలామంది జ్యోతిష్యాన్ని కూడా వెక్కిరిస్తూ ఉన్నారు. జ్యోతిష్యం అంటే అద్భుత ఖగోళ శాస్త్రం. పంచాంగంలో ఉన్నటువంటి లెక్కలు నేటికీ కూడా ఎంతో ఆశ్చర్యాన్ని మనకి కలిగిస్తాయి. కానీ వీళ్ళు రంగురంగుల బట్టలు వేసుకొని, మెడలో ఏవో 4 పూసలు వేసుకొని ఆస్ట్రాలజర్స్గా న్యూమరాలజీ, తర్వాత ఏ థెరపీ, రకరకాల ఇంకా టెలిపతి, మనోప్రవేశం, మెంటల్ ప్రవేశం ఇలా అన్నమాట. ఇలాంటి పేర్లతో వీళ్ళందరూ ఇబ్బంది పెడతా ఉన్నారు మనుషుల్ని. ఆస్ట్రాలజర్ విష్ణువర్ధన్ రెడ్డి నక్షత్ర జ్యోతిష్యాలయం అంట. సో మీరు నక్షత్ర జ్యోతిష్యాలయంకి ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకే అర్థమైపోతుంది. ఆ రిసెప్షనిస్టులు ఎవరో ఒకరు లిఫ్ట్ చేస్తారు ఫోన్లు. మీరు గురువుగారితో మాట్లాడాలంటే ముందు 1100 కట్టాలండి అంటారు. అది లేకుండా ముందుకెళ్ళదు బండి. ఒకసారి మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో లైవ్లో తండ్రి ఆత్మను డబ్బాలో బంధించిన ఆస్ట్రాలజర్ అంట. యాంకర్ గారి తండ్రి ఆత్మను బంధించారంట. కన్నీళ్లు పెట్టుకున్న యాంకర్, పాపం యాంకర్ తింగరది.
హ్మ్.
కనుక్కుంటుంది.
ఓకే.
అంటే మైనే దీన్ని ఐఆర్ అంటాము. ఇది ఏం చేస్తుంది అంటే నెగిటివ్ పవర్ను స్కాన్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎక్కడ నెగిటివ్ ఉంటే ఇది అబ్జర్వ్ చేస్తుంది.
హ్మ్.
అదేం చేయాలంటే ఈ ఆర్ఆర్ స్కానర్ ఉంటుంది. దీనికి ఇక్కడ కిట్కి ఇచ్చేస్తే ఈ
ఓకే.
ఈ నెగిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేసేటటువంటి ఒక శక్తి ఇక్కడ ఉన్నటువంటి ఈ పరికరాలకు ఉందంట. సో పరికరాలకు ఉండడం బట్టి వీటిని కొనుక్కున్నాడు ఈయన. కొనుక్కొని దాంతో ఇప్పుడు ఏం చేస్తాడంటే ఆత్మల్ని పడతాడు. ఓకేనా? అప్పట్లో ఆత్మల్ని పట్టే వాళ్ళు వేరేలాగా ఉండేవాళ్ళు, రకరకాల వేషధారణలతో సినిమాల్లో చూపిస్తారు కదా, అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం మోడర్న్ ట్రెండ్ మారింది అన్నట్టు. నేను మొత్తం వీడియో కొంచెం అలా పాక్షికంగా ప్లే చేయడానికి ప్రయత్నిస్తా.
విషయం ఇట్లా పెట్టేస్తే ఇది చెప్పేస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఫోటో ఎనర్జీకి మీ ఫైల్ ఇట్లా ఓపెన్ అయిందంటే ఇప్పుడు ఏమైతుంది, ఈయన యొక్క
ప్రాబ్లం ఏంటంటే ఈ ఆత్మల్ని పట్టే ప్రాసెస్లో సదరు వ్యక్తి ఫోటో మీద ఈయన పెట్టేస్తాడు ఆ మిషను. అంటే ఫోటోల్లో ఆత్మ ఉంటుందని ఈయన చెప్తాడనమాట. ఉదాహరణకి యాంకర్ గారి తండ్రి గారి ఫోటోను అక్కడ పెడతారు. పెడితే ఆ ఫోటో మీద ఈ మిషన్ పెట్టంగానే ఇలా తెరుచుకుంటుంది. ఇలా తెరుచుకోగానే దాని అర్థం ఏంటంటే ఆత్మ ఉన్నట్టు, ఇలా మూసుకోగానే ఆత్మ లేనట్టు. ఓకే,
తిరుగుతున్నాడు బయట.
హ్మ్.
అది ఎక్కడ తిరుగుతుంది, మీ పైన ఉన్నది ఇతనేనా కాదా వేరే వాళ్ళ అనేది చూస్తే తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఒకసారి ఈ ఫోటోను కొద్దిగా పక్కకు అంటే ఈయనే ఉండని పెట్టాలి, ఇక్కడ ఇవ్వండి.
ఆ!
మీరు ఎవరైనా ఒకరు వస్తారా, ఒకరు ఇక్కడికి రావాలి, ఇక్కడ మూడో వ్యక్తి ఉండాలి ఇది చూడడానికి. అయితే దీన్ని ఏం చేయాలంటే నేను చెప్పినప్పుడు ఈ నాప్కిన్ను ఈ ఫోటో పైన ఇలా కప్పాలి. దీంట్లో కప్పేసాను. కప్పేసి ఏమవుతుందంటే ఈ స్కానరు ఇక్కడ ఉన్న ఫోటో ఎనర్జీకి మీ పైన
ఇంకా ఆ కర్చీఫ్ ఆ ఫోటో మీద వేసిస్తే ఆ స్కానర్ ఓపెన్ అవ్వదు. అంటే అర్థమవుతుందా ఎలాంటి టాక్టిక్స్ ఆయన యూజ్ చేస్తున్నాడు?
లింక్ అయితే ఆ స్కానర్ క్లోజ్ అవుతుంది.
ఓహో! ఆహా! ఓకే.
మళ్ళీ కట్ తీసేసి ఓపెన్ అవుతుంది.
ఓకే. ఓకే. ఆ! సరే.
అప్పుడు ఏది మీది పైన మీ ఫాదర్ స్పిరిట్ ఉన్నాడు అంటే మీతో ప్రేమతో మీది ఎంత ఉన్నాను ఇట్లా వదిలేస్తే ఎప్పటికీ ఇగో
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇగో ఇక్కడ ఓపెన్ అయింది కదా, మీరు ఆ నాప్కిన్ దగ్గర మూయండి.
ఓపెన్ అయింది.
మంచిగా క్లోజ్ అయితే మూసుకుంటుంది మిషన్. ఇగో మీరు ఇట్లా ఉండండి, మంచిగా మళ్ళీ తీయండి. ఇగో ఇట్లా చూడండి. మళ్ళీ ఒకసారి మళ్ళీ మూయండి, మళ్ళీ మూయండి. ఇగో.
ఈ యాంకర్ పెద్ద తింగరదిలాగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆవిడ అంటే పాపం ఏం చేస్తాం, అమాయకత్వం, అందులోనూ తండ్రి ఎమోషను పక్కన పెడితే దాన్ని క్యాష్ చేసుకుంటాడు మనోడు. ఆయన ఛానల్లో, ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నాడు అది. ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకొని దానికి మళ్ళీ యాంకరే షాక్ అయింది, యాంకర్ కన్నీళ్ళు కార్చింది అని చెప్పి దాని మీద వ్యాపారం. ఎంతమంది చూశారు? 64,000 మంది చూశారు. కింద కామెంట్లు చూడండి. మహానగరంలో మాయగాడు, వీడియో చాలా ఫన్నీగా ఉంది, చాలా బాగుంది. ఆత్మ పక్కన పెడితే చిన్నపిల్లలకి ఇంకా ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. ఇది 100% మ్యాజిక్. ఎందుకంటే అతని ఉద్దేశం ఆధారంగా దిశను మారుస్తూ ఉన్నాడు. ఇతడు షాద్నగర్ పక్కన చిన్న పల్లెటూరు నుంచి షాద్నగర్ వచ్చి ఒక చిన్న షటర్లో నక్షత్ర జ్యోతిషాలయం అనే పేరుతో స్థాపించి అనేక రకాల పబ్లిసిటీలతో తన వ్యాపారాన్ని విస్తరించి షాద్నగర్లోని గాంధీనగర్ కాలనీలో ఉండిండు. హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు. హైదరాబాద్లో ఎక్కడో కొత్తగా దుకాణం తెరిచాడంట. ఆత్మలన్నీ కలెక్ట్ చేసి ఆత్మల మ్యూజియం పెట్టు, మంచి బిజినెస్ అంట. మనమేం అనక్కర్లేదు, కింద కామెంట్లు గట్టిగా ఉన్నాయి. ఈ వీడియో చూసి నేను జేబులో చేతులు పెట్టుకుని ఎక్కడికి పోతున్నానో నాకే తెలియదు. సార్ మీ చేతిలో ఉన్న గొట్టాలు ఎక్కడ అమ్ముతారో చెప్పండి సార్ ప్లీజ్ అంట. ఆత్మల మిషన్ బాగుంది. అయితే మనం ఇంటర్నేషనల్ కాల్సే కాకుండా ఇంటర్ రియల్మ్ కాల్స్ కూడా చేయొచ్చు అన్నమాట. ఆయన చెప్పడం, ఈ యాంకర్ ముసిముసిగా నవ్వడం, మనం చూడడం, కర్మరా బాబు. యాంకర్ గారికి go and read Bhagavad Gita, super video, మంచిగా బిజినెస్ అవుతుంది పో. ఆత్మాత్మ కనబడదంటారు కదా, మరి ఎలా బంధించారో అర్థం కావడం లేదు. సో ఈయన ఏం చేస్తాడంటే లాస్ట్కి ఒక ప్లాస్టిక్ డబ్బాలో బంధిస్తాడు. హ్యాండ్స్ కొంచెం వంచితే ఓపెన్ అవుతుంది, కొంచెం పైకి లేపితే క్లోజ్ అవుతుంది. నేను కూడా చేస్తా అది. ఆత్మ లేదు, ఏమీ లేదు. ఒక్కడు కూడా పాజిటివ్గా కామెంట్ పెట్టలే. ఒకడు పెట్టాడు, హాయ్ గుడ్ మార్నింగ్ సార్ అని, గుడ్ మ్యాజిక్. సో సంతోషం ఏంటంటే ఇక్కడ కామెంట్స్లో ఉన్న వాళ్ళైతే ఎవరు అండ్ జనరల్గా సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి వ్యక్తుల్ని నమ్మట్లేదు. కానీ ఇంట్లో అమ్మలు అమ్మమ్మలు ఉంటారు కదా, పెద్దవాళ్ళు, వాళ్ళు ఇలాంటి వాళ్ళని నమ్మేసే అవకాశం ఉంది కాబట్టి మనం ఎక్స్పోజ్ చేయడంలో తప్పులేదు. చూడండి, సమాజంలో ఇప్పటికే ఎన్నో రుగ్మతలు ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి చీడ పట్టడం కూడా ప్రారంభమైంది. ఇంక నుంచి ఇంకా తొందరగా సమాజం భ్రష్టత్వంలోకి పోతుంది. విచారకరమైన విషయం ఏంటంటే సమాజ హేతుకం కోసం ఉపకరణాలుగా వాడుకోవాల్సిన ఇలాంటి వేదికలను కుబుద్ధితో ధనార్జన కోసం స్వార్థంగా వాడుకోవడం. దీనివల్ల ప్రస్తుతానికి మీకు ఆదాయం కలిగిన ఇలాంటి వాటిని నమ్మి మోసపోయిన వారి బాధ వల్ల మీకు అపార నష్టం కలగక మానదు. కర్మ మిమ్మల్నే కాదు ఎవరిని విడిచిపెట్టదు. అద్భుతమైన కామెంట్ చేశారు. సో చూడండి మీరు ఇక్కడ తర్వాత ఏం చేస్తాడు, డబ్బాలో పెడతాడు ఈయన. డబ్బా ఏది పెట్టాడా డబ్బాలో?
ఇక మెల్లగా వాళ్ళ తండ్రి గారి ఆత్మని తీసుకువెళ్ళి పెట్టాడు ఆత్మ.
అది ఇందులో కూడా ఇప్పుడు ఇది ఉండదు, ఎవరిది ఫోటోలో కనబడదు. మీరు టచ్ చేస్తేనే కనబడుతుంది. మీరు టచ్ ఇందులో ఉంది, మీరు టచ్ చేస్తేనే ఫోటో ఓపెన్ అవుతుంది. జస్ట్ మీరు టచ్ చేయండి, ఫోటో ఓపెన్ అవుతుంది. మీరు టచ్ చేస్తే ఏదో మీరు ఫోటో తీయండి, చేతులు తీయండి, క్లోజ్ అవుతుంది. టచ్ చేయండి.
ఓకే.
ఇప్పుడు ఈ ఫోటో పెట్టినా మీ ఫాదర్ టచ్ చేయండి, ఓపెన్ కాదు. ఇంకో డబ్బు మారుస్తున్నా, అలా ఫాదర్ స్పిరిట్ ఈ ఇతని ఇక్కడ పక్కన పెట్టేసిన, ఇప్పుడు ఓపెన్ కాదు. ఆ స్పిరిట్కు ఈ ఫోటోకి సంబంధం లేదు, ఎవరి అవసరమో వాళ్ళదే ఓపెన్ అవుతుంది. ఇట్లా ఇప్పుడు మీ దగ్గర లైవ్లో 2 ఆత్మలు తీయడం జరిగింది. నాకు తెలిసి మీ దగ్గర ఇంకొక 6-7 ఉంటాయి. వాటిని అన్నింటిని తీస్తేనే మీరు ఇంకా బాగా యాంకరింగ్ చేస్తారు. అసలు హై లెవెల్ అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్ళు బంద్ చేసుకునేదంటే ఈ పెన్
ఆయన ఏం చెప్తున్నాడంటే లైవ్లో వాళ్ళ నాన్నగారి ఆత్మని ఆ డబ్బాలో పెట్టాడు. అలాగే ఇంకా కొన్ని ఆత్మలు ఉన్నాయి వేరే వేరే డబ్బాల్లో. సో ఏ డబ్బాని పట్టుకుంటే అది ఓపెన్ అవుతుందో కూడా చూపించాడు. పైగా యాంకర్ గారికి వేస్తున్న బృడి ఏంటంటే, మనోడు ఇంకా నీ దగ్గర ఒక 6-7 ఆత్మలు నీ చుట్టూ తిరుగుతుండొచ్చు, అవి కూడా పట్టేస్తే నువ్వు యాంకరింగ్లో సూపర్ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతావు అని చెప్తాడు. నిన్న కూడా మనం వీడియో ప్లే చేసాం. ధీరుభాయ్ అంబానీ యొక్క నాకు వీడి వల్ల పేర్లు కూడా, ధీరుభాయ్ అంబానీ వారి యొక్క తనయుడు, చిన్న తనయుడు అనిల్ అంబానీకి ఆ ధీరుభాయ్ అంబానీ ఆత్మ వదలట్లేదు కాబట్టి ఈ అనిల్ అంబానీ ఎదగట్లేదు, ముఖేష్ అంబానీ ఎదిగేస్తున్నాడని. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మన పెద్దవాళ్ళు పైకి వెళ్ళిపోయిన తర్వాత వారి ఆత్మలు పిల్లల్ని పట్టి పీడిస్తాయనేలాగా చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు జనరల్గా మన పెద్దలు మనల్ని ఆశీర్వదిస్తారు, ఏ లోకాల్లో ఉన్నా మనం బాగుండాలని కోరుకుంటారు. ఈ ఆత్మలు పట్టి పీడించడం ఏంటి? ఇప్పుడు స్వయంగా ఈ యాంకరమ్మ గారు తన తండ్రి యొక్క ఆత్మను ఒక డబ్బాలో బంధించారు. ఒక రకంగా అది నిజమే కాదు, నిజమే అనుకుంటే ఎవరైనా అలా చేస్తారా? ఎంత వికృతమైనటువంటి వ్యవహారం ఇది. సో నవ్వుకోవడానికి ఫన్నీగా మనందరికీ ఉన్నప్పటికీ కూడా కొందరు వెర్రి వెధవలు నమ్మేస్తారు. ఇలాంటి వాళ్ళని కూడా నమ్మే గొర్రెలు ఉంటారు కాబట్టి అనవసరంగా సమయాన్ని ధనాన్ని వృధా చేసుకోకూడదు. కాబట్టి ఇటువంటి వారికి దూరంగా ఉండాలి. ఈ సోకాళ్ళు ఈ మ్యూజిషియనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు మ్యూజిషియన్. ఇతగాడితో పాటుగా ఇదిగోండి ఈయన కూడా ఎవడు how to ఇది మనోడు జాతకం చెప్పాడంట లైవ్లో. చాలామంది ఉన్నారు ఆరా స్కానర్స్ పేరుతో. చూడండి, ఈయన దొంగలు ఎత్తుకుపోయేలా ఉన్నాడు వీడు. మీరు కొట్టి చూస్తే చాలా కనిపిస్తాయండి మీకు.
కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక 1 ఇయర్లో నేను ఒక కొత్త సొంత ఇల్లు తీసుకుంటానా లేదా, అదే క్వశ్చన్. లేకపోతే 2 ఇయర్సా, లేకపోతే ఎలా? Okay, long term.
ఇక్కడ సదరు వ్యక్తి నేను ఇల్లు తీసుకోగలనా లేదా, ఇల్లు కట్టుకోగలనా లేదా అని అడిగాడు. ఎవరికైనా అలా అడుగుతారా? జనరల్గా అయితే ఇల్లు కట్టుకోవాలంటే బాగా కష్టపడాలి, ఒళ్ళుంచి కష్టపడాలి, ఉన్న మేరకు ఆ డబ్బులు పోగు చేసుకొని కొంత పొదుపు చేసుకొని ఇల్లు కట్టుకోగలమా లేదా మనం మనం డిసైడ్ చేసుకోవాలా, లేదా లోన్లు తీసుకోవాలా, ఈఎంఐలు కట్టుకోవాలా, ఇది కదా బేసిక్. ఇల్లు కట్టుకోగలడా లేదా అనేది కూడా వీడే చెప్తాడు.
క్వశ్చన్ లాగా 5 ఇయర్స్ నేను ఒక సొంత ఇల్లు తీసుకుంటానా లేనా అనేది ఒక క్వశ్చన్. దానికి మనం ఏం చేస్తామంటే ఒక ఓన్ హౌస్ అనే శాంపుల్ అనేది మనం పెట్టాలి. దీంట్లో ఇస్తున్నాం. నిరంజన్ అనే పర్సన్ ఒక 5 ఇయర్స్ ఒక సొంత ఇల్లు తీసుకోవాలని అనుకుంటున్నాడు. ఇది ఎంతవరకు సక్సెస్ఫుల్ అనేది మనం తెలుసుకుందాం.
ఇవి ఉన్నాయి కదా, ఇవేవో శాంపిల్స్ అంట, ఓన్ హౌస్ శాంపిల్స్, తర్వాత పిల్లలు పుడతారా లేదా శాంపిల్స్, లక్కీ లాటరీలో కోటి రూపాయలు వస్తుందా లేదా శాంపిల్స్, ఓకేనా, మనకు నచ్చిన హీరో సినిమా హిట్ అవుద్దా లేదా శాంపిల్స్, ఇలా రకరకాల శాంపిల్స్ ఉంటాయంట. ఒకటే ఉంటుంది, అన్నింటిగా పేర్లు మార్చుకుని పెట్టుకుంటారు. ఇప్పుడు ఆయన ఇది తెరుచుకుంటా చూడండి,
ఇంకొకసారి ట్రై చేస్తాం. ఇప్పుడు 5 ఇయర్స్ ఒక సొంత ఇల్లు తీసుకుంటారా లేదా అనేది క్వశ్చన్. నిరంజన్ అనేవారు తీసుకుంటున్నారా లేదా?
దీనికి చెప్తున్నాడా
మీరు గమనిస్తే రెండు టైం అది నియర్లీ 50% చూపించింది. అంటే ఒక 5 ఇయర్స్ స్పాన్లో ఒక సొంత ఇల్లు
అది. పాపం ఆయన వయసు దాదాపుగా నడి వయసుకు వచ్చేసింది. ఇప్పుడు ఇంకొక 5 ఏళ్ళు ఆగితే, అంటే ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చో, ఇంటి బొక్కలో కూర్చుంటే ఆటోమేటిక్గా వీడు చెప్పినట్లు నీకు 5 ఏళ్ళకి ఇల్లు వచ్చేస్తుంది పార్సిల్లో, అమెజాన్లో. అర్థమైందా? సో ఇలాంటి వాళ్ళు మనుషుల యొక్క ఎమోషన్స్తో, అంటే వాళ్ళకి ఇంకేమీ ఎలాంటి ఎమోషన్స్ ఉండవు అనమాట. మనుషుల్ని చీట్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలి ఇది తప్ప ఇంకేం ఉండదు. దాంట్లో వాళ్ళు చాలా చిత్తశుద్ధిగా పనిచేస్తారు. దీనివలన నిన్న నేను చెప్పినట్లుగా ఏంటి సమస్య, వదిలేయొచ్చు కదా, పెద్ద ప్రాబ్లం ఏంటి, అలాంటి వాళ్ళు నమ్మే వాళ్ళు పోతారు అంటే, ఒక వ్యక్తి మోసం చేసే విధానం 2 రకాలు. ఒకటి డైరెక్ట్గా దొంగతనం చేయటమో లేకపోతే దోపిడీ చేయటమో, దానివలన ఇమ్మీడియట్గా వచ్చే నష్టం వేరు. కానీ ఒక వ్యక్తి పూర్తిగా మనుషుల యొక్క బలహీనతలను ఆసరా చేసుకొని ఆ వ్యక్తి ఆ సమూహాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాడు. ఈ నిర్వీర్య సమాజాన్ని ఏర్పాటు చేసేలాగా మోసం, ఎలాంటి వాతావరణం క్రియేట్ చేసేలాగా చేసే మోసాల్ని మాత్రం ఖండించాలి. ఓకే, ఇది దొంగతనం దోపిడీ కంటే ప్రమాదకరమైనది. ఈ లిస్టులోకే దొంగ బాబాలు వస్తారు, గుండు బాబాలు వస్తారు, పుండాకూర్లు అందరూ వస్తారు. ఓకేనా? అలాగే ఈ వ్యక్తి ఎన్ని రూపాల్లో ప్రయత్నాలు చేశాడంటే జనం దగ్గర దోచుకోవడానికి, ఆస్ట్రాలజర్గా, ఇంకా రకరకాలన్నమాట. మీ జీవితాన్ని మార్చేసే 5 పాయింట్లు. ఒకవేళ ఆ 5 పాయింట్లు నిజమైనవి ఉంటే కనుక ముందు ఈయన జీవితం మారిపోద్ది. ఆ కింద కామెంట్లు చూసాం కదా, ఎక్కడెక్కడో పెట్టుకొని ముందు ఒక చోట స్టార్ట్ చేశాడు బిజినెస్, ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడెక్కడో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. సో ఇలాంటి వాళ్ళతో జాగ్రత్త. కట్.